Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. హైప్ అనే ఆప్షన్ కొత్తగా వచ్చింది. ప్లీజ్ లైక్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. హైప్ మీద నొక్కి నాకు మీరు ఎన్ని పాయింట్స్ ఇవ్వాలి అనుకుంటున్నారో ప్లీజ్ పాయింట్స్ ఇవ్వండి. ఇక త్రినేత్రం స్టోరీలోనికి వెళ్ళిపోదాం. విషయం ఏంటంకుల్, మీరు నాకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు అని ఫోన్లో ఉన్న ఫణీంద్రని అడిగాడు త్రిలోక్. మహాబలిపురం మీ అమ్మ పుట్టిల్లు అని నీకు అర్థమయ్యింది, కానీ మీ అమ్మ ఎవరో నీకు తెలుసా? నువ్వు అనుకున్నట్లు తను ఎవరో కాదు, మీ అమ్మ స్వయాన స్వయాన నా సొంత చెల్లి అని చెప్పాడు ఫణీంద్ర. అప్పటి వరకు బైక్ మీద వెళుతూ మాట్లాడుతూ ఉన్న త్రిలోక్ కాస్త ఒక్కసారిగా ఆ బైక్ని బ్రేక్ వేసి మరీ ఆపేశాడు. ఎందుకంటే తను విన్నది నిజమా కాదా అని ఆశ్చర్యంగా ఒక రకంగా తనకి షాక్ తగిలింది అనే చెప్పవచ్చు. అందుకే బైక్కి బ్రేక్ వేస్తాడు. ఫోన్ చెవి దగ్గర నుంచి జారి కింద పడుతూ ఉంటే రెప్పపాటు కాలంలో ఆ ఫోనుని చేతిలోనికి తీసుకుంటాడు త్రిలోక్. అతనిలో ఆశ్చర్యం, అంతకు మించి ఆనందంతో ఫోన్ చెవి దగ్గర పెట్టుకొని, మీరు ఏం మాట్లాడుతున్నారు అంకుల్? మా అమ్మ మీ చెల్లి ఏంటి అని అయోమయంగా అడిగాడు త్రిలోక్. నువ్వు వింటున్నది నిజమే త్రిలోక్. నేను ఇలా చెప్తుంటే నీ మనసులో అనేక రకాల సందేహాలు, ఆలోచనలు, అనుమానాలు కూడా కలుగుతాయి అని నాకు తెలుసు. ఇప్పుడు నేను నీకు అన్నీ చెప్పే సిచ్యువేషన్లో లేను. నీకు చాలా విషయాలు చెప్పాలి. నిజం ఏదో అబద్ధం ఏదో నువ్వు తెలుసుకోగలవు అని నేను అనుకుంటున్నాను. కానీ ఇప్పుడు ఫోన్లో చెప్పేంత చిన్న విషయం అయితే కాదు. నేను ఇండియా వచ్చిన తర్వాత నీకు అన్ని విషయాలను వివరంగా చెబుతాను. నువ్వు నా మేనల్లుడివి, ఇది మాత్రం నిజం. మనిద్దరికి ఎటువంటి డిఎన్ఏ టెస్ట్ కూడా అవసరం లేదు. నిన్ను చూసిన వెంటనే నాకు ఎక్కడో ఏదో తెలియని ఆత్మీయ భావం, నా మనిషి అనే ఫీలింగ్ నాకు కలిగింది. కానీ అది ఎందుకు నా మనసులో అనిపించిందో నాకే అర్థం కాలేదు. నన్ను నేను ఎన్నోసార్లు ప్రశ్నించుకున్నాను. ఆ తర్వాత నేను మీ ఇంటికి వచ్చాను. అక్కడ మీ తాతయ్యను చూసిన తర్వాతే నాకు అర్థమయ్యింది నువ్వు ఎవరు ఏంటి అనేది అని అన్నాడు ఫణీంద్ర. మీరు మా ఇంటికి వచ్చారా అంకుల్ అని ఆశ్చర్యంగా అడిగాడు త్రిలోక్. ఫణీంద్ర తన ఇంటికి వచ్చినట్లుగా తను చూడలేదు. ఒకవేళ తను చూడకపోతే తన తాతయ్య అయినా తనకు విషయం చెప్పాలి. అలా కూడా తనకు తన తాతయ్య విషయం చెప్పకపోవటంతో అడిగాడు.
నేను వచ్చినట్లుగా నీకు తెలియదులే త్రిలోక్. మీ ఇంట్లో ఎవరినీ కల కలవకుండానే మీ తాతయ్యని చూసిన వెంటనే వెనక్కి తిరిగి వచ్చేశాను. ఇప్పుడు నాకు అర్జెంట్ మీటింగ్ ఉంది. నీతో మాట్లాడేంత టైం కూడా నా దగ్గర లేదు. ఇప్పుడు నేను చెప్పింది అయితే వాస్తవం. నువ్వు నా మేనల్లుడు అని చెప్పేసి ఫణీంద్ర ఫోన్ పెట్టేసి మీటింగుకి వెళ్ళిపోతాడు. త్రిలోక్కి అంతా అయోమయంగా ఆశ్చర్యంగా ఉంటుంది. తాతయ్య మహాబలిపురం మా అమ్మ వాళ్ళ ఊరు అని చెప్పాడు. కానీ ఫణీంద్ర అంకుల్ వాళ్ళ చెల్లె నా తల్లి అని ఎందుకు చెప్పలేదు? ఏమోలే, తర్వాత అడగొచ్చు. ముందు ఈ విషయం నేను తపస్యకు చెప్పాలి అని అనుకుంటూ బైక్ స్టార్ట్ చేస్తూ ఉన్నవాడు కూడా ఆగి, అంటే ఇప్పుడు తపస్య నా మరదలు అని తను అనుకున్న మరుక్షణం తనకి ఏదో కొత్త భావన, కొత్త పులకింత అనిపిస్తూ ఉండటంతో ఆనందంతో బైక్ స్టార్ట్ చేసి స్పీడ్గా సరళ వాళ్ళ ఇంటి ముందు బైక్ ఆపుతాడు. ఎంతో ఆనందంగా స్పీడ్గా ఇంటి లోపలికి వస్తూ ఉన్న త్రిలోక్ని గమనించిన సరళ, ఏంటన్నయ్యా ఏంటి విషయం, ఇంత స్పీడ్గా ఇంటి లోపలికి వస్తున్నావు, చూస్తుంటే నీ ఫేస్లో కూడా ఆనందం చాలా క్లియర్గా కనిపిస్తుంది అని అడిగింది. మ్యాటర్ అలాంటిదిలే సరదా, ఇంతకీ తపస్య ఎక్కడ ఉంది అని అడిగాడు. రూమ్లో ఉందన్నయ్యా అని చెప్పింది. త్రిలోక్ క్షణం కూడా ఆగకుండా పరిగెత్తుకుంటూ రూమ్ లోపలికి వెళ్తాడు. అక్కడ తపస్య ఫోన్లో వీడియోస్ చూస్తూ ఉండటంతో స్పీడ్గా వెళ్ళి ఆమెను తన రెండు చేతులతో ఎత్తుకొని గుండ్రంగా తిప్పుతాడు. సడన్గా ఒక వ్యక్తి వచ్చి తనను అలా ఎత్తుకొని తిప్పటంతో ఆమె భయపడింది. ఆ తర్వాత తనని ఎత్తుకుంది త్రిలోక్ అని అర్థమై నవ్వుతూ, ఏం చేస్తున్నావు నువ్వు, నన్ను ఇలా ఎందుకని ఎత్తుకొని తిప్పుతున్నావు, కిందకు దించు త్రిలోక్ అని అన్నది. అతడికి తన చేతుల్లో ఉన్న తపస్య తన మరదలు కిందకు దించాలి అని అనిపించకపోయినా కూడా తను ఉన్నది తన ఇంటిలో కాదు, తన ఫ్రెండ్స్ ఇంటిలో. అందరి ముందు ఇలా చేయటం కూడా కరెక్ట్ కాదు అని అర్థం చేసుకుని అప్పుడు నిదానంగా ఆమెను కిందకు దించి గట్టిగా హత్తుకొని మౌనంగా ఉన్నాడు. అతని ఆనందం ఆమెకు తెలుస్తున్నా కూడా ఆ క్షణంలో అతడిని కదిలించదు. కాసేపటికి ఆమె దూరం జరిగింది. అతని కళ్ళల్లో పెదవుల మీద చిరునవ్వు కనిపిస్తూ ఉండటంతో, ఏంటి అయ్యగారిలో చాలా ఆనందం కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది, ఏంటి విషయం అని కన్నెగరేస్తూ అడిగింది. పద నీకు చెప్తాను, చాలా గుడ్ న్యూస్ అంటూ హాల్లోనికి తపస్యను తీసుకుని వచ్చి వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ పిలుస్తాడు త్రిలోక్. ఏంట్రా ఇంత ఆనందంగా ఉన్నావు అని అడిగారు ఫ్రెండ్స్. అది మా అమ్మ నాన్న గురించి నాకు కొన్ని విషయాలు తెలియటమే కాదు, ఇంకా తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి అనుకోండి.
మీకు ఇప్పుడు నేను ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అంటూ తపస్య వైపు చూసి ఆమె చేతిని పట్టుకుని దగ్గరకు తీసుకొని, ఇదిగో ఈ తపస్య ఎవరో కాదు నా మరదలు అని అన్నాడు. ఒక్కసారిగా అందరూ నోరు తెరుస్తారు. ఏం మాట్లాడుతున్నావురా అన్నట్లు. ఆ విషయం తపస్య కూడా అర్థం కానట్లుగా త్రిలోక్ వైపు అయోమయంగా చూస్తుంది. ఇప్పుడు ఇంత సడన్గా ఆనందంగా వచ్చి తనని త్రిలోక్ మరదలు అని ఎందుకు అంటున్నాడు అని. ఏంట్రా అందరూ అలా చూస్తున్నారు? ఫణీంద్ర అంకుల్ ఎవరో కాదు, స్వయంగా మా అమ్మ వాళ్ళ అన్నయ్య. ఇప్పుడే నాకు అంకుల్ చెప్పారు. అదే ఆనందాన్ని మీతో పంచుకోవాలని వచ్చాను అని అన్నాడు త్రిలోక్. మయూర్ ఆ మాటలు విని, ఏం మాట్లాడుతున్నావురా? నేను అంకుల్ని అడిగితే నాకు తోడబుట్టిన వాళ్ళు ఎవరూ లేరు అని బాధగా చెప్పారు. మరి నువ్వు ఏ చెల్లి కొడుకువురా అని ఆలోచిస్తూ అన్నాడు. సరళ మయూర్ తల మీద ఒక్కటి పీకి, భూపతి రాజావారు మన ఊరిలో ఉన్నారు కదా, ఆయనకి కూడా ఒక కూతురు ఉంది, చెరువులో పడి చనిపోయింది అని మన ఊరిలో ఉన్న వాళ్ళందరూ చెప్పుకుంటూ ఉన్నారు కదా, ఈ విషయాలన్నీ నీకు తెలుసు కదా, ఆ చనిపోయిన వాళ్ళ కొడుకే ఈ అన్నయ్య, అంతే కదా అన్నయ్య అని త్రిలోక్ వైపు చూస్తూ అడిగింది సరళ. త్రిలోక్ సరళ చెప్పింది అంతా విని అవును అని చిన్నగా అంటాడు. భూపతి రాజా కూతురు కొడుకు వినువు, అయితే మరి ఈ తపస్య నీకు మరదలు ఎందుకు అవుతుంది, ఎలా అవుతుంది అని మయూర్ మరొకసారి అడిగాడు. సరళకి మయూర్ క్వశ్చన్స్కి పిచ్చ కోపం వచ్చింది. ఇలాంటి ప్రశ్నలే చాలాసార్లు వేస్తూ ఉంటాడు మయూర్. పాపం తనకి అంతా కన్ఫ్యూజన్గా ఉంది, ఏం చేస్తాడు ప్రశ్నలు వేయక. రేయ్ ఎక్కడ ఆలోచిస్తున్నావురా, ఆ భూపతి రాజా కొడుకే ఫణీంద్ర అని సరళ మనతోటి ఒకసారి చెప్పింది కదా, ఇంకా నువ్వు ఇలా అడుగుతావేంట్రా అన్నీ తిక్క తిక్కగా అని పక్కన ఉన్న ఫ్రెండ్ అన్నాడు. అవును కదా, మర్చిపోయాను, అంటే ఇప్పుడు మీరిద్దరూ బావ మరదళ్ళు అంతే కదా అని అంటాడు మయూర్. అవును అని త్రిలోక్ కళ్ళు ఆర్పుతాడు. ఇంకా నమ్మలేనట్లుగా తపస్య త్రిలోక్ వైపే చూస్తుంది. ఏంటి అలా చూస్తున్నావు అని నవ్వుతూ కన్నెగరేస్తూ అడిగాడు త్రిలోక్. నువ్వు చెప్పేది నిజమేనా? నాకెందుకో నువ్వు చెప్పేది అంతా నమ్మాలి అనిపించటం లేదు అని అన్నది తపస్య. నిజమే, అయినా అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంటే? ఏ విషయం అనేది అంకుల్ ఇండియా వచ్చిన తర్వాత నాకు చెబుతాను అన్నారు. కానీ ప్రస్తుతానికి నేను చాలా విషయాలు తెలుసుకోవాలి, తెలుసుకుంటాను అని మనసులో అనుకుంటాడు త్రిలోక్.
మీరిద్దరూ బావా మరదలు అయిన సందర్భంలో మాకు పార్టీ ఇవ్వాలి అని అప్పుడే ఇంటి లోపలికి వస్తున్న తనూజ వాళ్ళ మాటలు పూర్తిగా విని అడిగింది. ఖచ్చితంగా ఇస్తాను, ఎవరికి ఏది కావాలంటే అది పార్టీ అని త్రిలోక్ అన్నాడు. మదన్ అయితే నవ్వుతూ నాకు కావలసినవి అన్నీ కూడా నువ్వు తీసి ఇవ్వాలి అని అడిగాడు. ఓకే ఓకే, అందరికీ నచ్చినవి నేను శాంక్షన్ చేస్తున్నాను అంటూ అందరూ కలిసి రెస్టారెంట్కి వెళ్తారు. అక్కడ హ్యాపీగా కావాల్సింది తిని బయటికి వస్తారు. అలా ఆ రోజంతా కూడా త్రిలోక్ వాళ్ళతోనే గడుపుతాడు. తపస్య తన మరదలు అన్న ఆనందాన్ని సెలబ్రేట్ చేసుకుంటూ. అలా త్రిలోక్ తన తాతయ్య దగ్గరకు వెళుతూ ఉంటే తపస్య బావా అని చిన్నగా పిలుస్తుంది. ఆ పిలుపు తన చెవి కంటే కూడా ముందు తన మనసుకు చేరటంతో పిలిచావా అన్నట్లుగా వెనక్కి తిరుగుతాడు త్రిలోక్. నేను పిలిచింది నీకు వినపడిందా అని ఆశ్చర్యంగా ఆమె అడుగుతుంది. అంటే ఇప్పుడు నువ్వు నన్ను నిజంగానే పిలిచావన్నమాట అంటూ ఆమె దగ్గరగా వస్తాడు. అంటే నువ్వు నాకు బావ కదా, ఎలా పిలవాలా అని ప్రాక్టీస్ చేస్తున్నాను అని సిగ్గుతో మెలికలు తిరుగుతూ అన్నది తపస్య. మరదల పిల్ల బాగా ప్రాక్టీస్ చేస్తున్నావు అని ఆమె బుగ్గ తట్టి సరే జాగ్రత్త, నేను రేపు వచ్చి కలుస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు. వెళుతున్న అతనిని తపస్య అలానే చూస్తూ ఉంటుంది. త్రిలోక్ తనకు తెలిసిన విషయాన్ని కరుణాకర్ని అడగాలి అనుకుంటాడు. అంకులు చెబుతాను అన్నారు కదా, తొందరపడి తాతయ్యను అడగటం ఎందుకు? ఎందుకో తాతయ్య నాకు అన్ని విషయాలు చెప్పటం లేదు, ఆగుదాం అంకుల్ వచ్చే వరకు అని అప్పటికి కరుణాకర్ని ఏమీ అడగకుండా సైలెంట్ అయిపోతాడు. అలా మే నెల చివరి రోజున ఫణీంద్ర వాళ్ళు ఇండియాకి వస్తారు. తన బిజినెస్ మొత్తానికి కూడా ఇండియాకి షిఫ్ట్ చేసుకొని పది రోజుల్లో వస్తాను అని బయలుదేరిన వాళ్ళు పూర్తిగా రెండు నెలల కాలం అక్కడే ఉండవలసిన సిచ్యువేషన్ రావటంతో తప్పనిసరి పరిస్థితుల్లో అక్కడే ఉండిపోయారు. తపస్యని వదిలిపెట్టి అక్కడ ఉండటం వాళ్ళకు కొంచెం కష్టంగానే ఉంది, అయినా తప్పదు కాబట్టి అక్కడ తన బిజినెస్ని చూసుకొని ఇండియా షిఫ్ట్ చేసి రెండు నెలల తర్వాత ఇండియాకి వచ్చారు. వాళ్ళు ఇండియా రావటంతోనే తపస్య ఏడుస్తూ తన తల్లిదండ్రుల ఇద్దరినీ కూడా చుట్టేసింది. ఫణీంద్ర పావని ఇద్దరికీ తన కూతురు అలా ఏడుస్తుంటే బాధగా అనిపిస్తుంది. ఆమె చుట్టూ రెండు చేతులు వేసి, మేము ఇప్పుడు నీ దగ్గరకు వచ్చేసాం కదరా, ఇక ఎప్పటికీ నీతోనే ఉంటాం, ఇంకా ఎందుకు బాధ అని అన్నారు. నిన్ను నీ బావ బాగా చూసుకోలేదా అని ఫణీంద్ర సరదాగా అడిగాడు. బాగానే చూసుకున్నాడు అని కన్నీళ్లు తుడుచుకుంటూ, మీరు రెండు నెలలు రాకపోయేసరికి అప్పుడప్పుడు చాలా గుర్తొచ్చారు అంటూ తన తండ్రి చుట్టూ చేతులు వేసి ఉండిపోయింది తపస్య.